రే అఘో్యోరఘోరతే్యవేభ్యోసేభ్యో నమస్తూ పరమేశరా అందరికీ కూడా ఉచేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర అనుగ్రహప్రకారంగా వివరించడం జరుగుతుంది ఇందులో కేవలము నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది ఏ రాశివారు ఏ దేవతారాధన చేయాలి ఏ పుష్పాలతో పూజ చేయాలి ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా లోబడి జగజ్జని అంబ కటాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛళ్లు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని ఇది ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది తదనంతరము సింహరాశి వారు జూన్ నెలలో సింహరాశి వారికి జూన్ పద్దెనిమిది తర్వాత నుంచి చాలా ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడతాయి ఈ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఏమిటంటే సింహరాశి వారు ప్రతినిత్యము నృసింహాయనమ ఓం నృసింహాయనమ అని మంత్రోచ్చారణ చేయడం చాలా మంచిది ఇక ఆడవారు గర్భిణీ స్త్రీలు వివాహం కానివారు సంతానం కోసం ఎదురు చూసిన ఈ ముగ్గురు కూడాను శ్రీ క్లీం నరసింహాయ నమ అని ఇరవై ఒక్క మారులు చెప్పుతూ ప్రతినిత్యము ఒక గ్లాసు నీళ్లు తాగడం అనేటువంటిది చాలా శ్రేయస్కరమైన విషయం ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న ఓం ధం ధం రుద్రాయ దేవాయ నమ అని చెప్పి ధమ్ ధమ్ అనేటువంటి విధానాన్ని రెండుసార్లు గట్టిగా ఉచ్చరిస్తూ పరమశివుడికి పెరుగు నైవేద్యంగా సమర్పించి ఆ పెరుగుని మీరు భోజన లోకలకు తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్య అనేటువంటిది సింహరాశి వారికి తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం కనబడుతుంది ఇక సింహరాశిలో ఎవరైతే ఉద్యోగం విదేశయాగం నూతన వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వీరు ముగ్గురు కూడా ప్రతినిత్యము కాస్త పెసరపప్పు అందులో కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టి ఆ పెసరపప్పుతో పంచదారతో మిళితమైన మిశ్రమాన్ని ఏమన్నా చీమలకి తెల్లవారుజామున మొహం కడుక్కోకుండా చీమలకి గ్రాసం కింద వేసి వచ్చి ఆ తర్వాత దంతక్షయం చేసుకుని ఆచరించి ఓం మహాదేవి నమ అని చెప్పుకుంటూ దీపారాధన చేయడం వల్ల వీరు అనుకున్న స్థాయి మారుతూ ఉంటుంది ఇక రాజకీయంలో ఉన్నటువంటి వారు సింహరాశి వారికి జూన్ పద్దెనిమిది తర్వాత నుంచి వ్యతిరేకతలు ఏర్పడుతున్నాయి అందుకోసం ఖచ్చితంగా రాజకీయంలో ఉన్నటువంటి వారు ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోవాలి ఓం శ్రీం శ్రీం మహాదేవవందితి నమో నమ అని చెప్పుకోవడం వల్ల మీ స్థాయి చెరుగుపోకుండా అదే విధంగా మిమ్మల్ని ఎవరు ఇబ్బందులు పెట్టకుండా అనేటువంటిది సింహరాశిలో ఎవరైతే అన్యోన్య దంపతి దేవనానికి అడుగుతూ ఉంటారో భార్యాభర్తలు వారి మధ్య కీచులాట్లు ఏర్పడుతూ ఉంటాయో ఈ కీచులాట్లు అనేటువంటివి పెరగకుండా సత్సంగంగా ఉండడానికి గాను మీరేం అంటే ఓం మహా దేవాయ దేవ దేవాయ నమో నమహ అని చెప్పి చక్కగా ఎర్రటి పుష్పం ఏదన్నా కాదు అమ్మవారు ముందు పెట్టి నమస్కారం చేసుకోవడం అనేటువంటిది చాలా మంచి విషయానికి దోహదపడుతుంది ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు ఆకస్మికమైన తరం కానీ కోర్టు సంబంధిత వ్యవహారాలు కానీ ఇవి రెండూ మారాలి అనుకుంటే కనుక వారు ప్రతినిత్యము కూడా ఎండుగడ్డి తీసుకుని ఏదైనా గేదికి తినిపిచ్చుతూ ఆ గేది ఎదురుగా నిలబడి ఓం శ్రీం హైం క్లీం నమో నమ అని చెప్పుకోవడం వల్ల మీకు ఆకస్మిక ధనం రావడం లేదా ధనానికి సంబంధించి ఇబ్బంది లేకుండా ఉండడం జరుగుతుంది ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలను దూరంగా పెట్టుకుంటూ అవకాశాన్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండటం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి విమిడి అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పుబట్టుకోవద్దు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితిలన్నీ పరిపూర్తిగా తెలుసుకుని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యని మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వర అర్పణ వస్తువు